అందులో అందులోనే పెట్టే మొత్తం లేకుంటే.
అందరికీ శుభాకాంక్షలు. గోదావరి పరివాహక ప్రాంతము తర్వాత ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు దారులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మనం అంటే మనం ఒక ఈ సంవత్సరము ఇంతవరకు కొంచెం కన్ఫ్యూజన్ లో తర్వాత టెన్షన్ లో ఉంటుంది. ఈ ఈ రోజుతో ఆ టెన్షన్ తీరిపోయింది. కాకపోతే ఎస్ఆర్ఎస్పిలో ఇప్పుడు కనీసం అంటే లక్ష యాభై రెండు వేల క్యూసెక్ల డిశ్చార్జ్ వస్తుంది. రెండు రోజులలో మనము ఆ చాలా మంచి సేఫ్ నీటి మట్టానికి చేరినాము. తర్వాత ఇంకా ఫర్దర్ గా కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనము ఆర్సీ గేట్స్ ద్వారా ఇప్పుడు ప్రజెంట్ గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ డిశ్చార్జ్ వదులుతున్నాము. తర్వాత ఎట్ the same time మనము ఈ ఎఫ్ఎఫ్సి ద్వారా కూడా పద్దెనిమిది వేల క్యూసెక్లు వదులుతున్నాము. తర్వాత కేఎంసి ద్వారా ఆరు వేల క్యూసెక్లు వదులుతున్నాము. అంటే మనము నీటిని అంటే ఇన్ని రోజులు మన కన్ఫ్యూజన్ ద్వారా మనము ఎఫ్ఎఫ్సిలో కానీ అవన్నీ ఇవ్వలేము. తర్వాత టోటల్ గా ఇప్పుడు కంటిన్యూస్ గా ఆ డిశ్చార్జ్ ఉండడం వలన మనము టోటల్ గా ఎఫ్ఎఫ్సి ఎంఎంఆర్ కు పంపడము, కాకతీయ కెనాల్ నుంచి ఎల్ఎండికి పంపడము, తర్వాత ఆల్ లిఫ్ట్స్ ఆపరేషన్ అన్ని స్టార్ట్ చేసి ఆల్రెడీ మనము వానాకాలానికి ఖరీఫ్ పంటకి ఆల్రెడీ కేఎంసీ ద్వారా ఆల్రెడీ స్టార్ట్ చేశాము. లక్ష్మీ కెనాల్ ద్వారా, సరస్వతి కెనాల్ ద్వారా అన్ని స్టార్ట్ చేశాము. ఇప్పుడు మంచి సేఫ్ కండిషన్, తర్వాత ఎస్ఆర్ఎస్పి నిండు కుండలాగా తయారయ్యే కండిషన్ వచ్చింది. ఆ నిండు కుండను కాపాడుకుంటూ మనము ఎక్కువ ఈ డ్యామ్ కి వచ్చి ఎక్కువగా ఉన్న వాటర్ ని మనము గోదావరిలో వదులుతున్నాము. ఇప్పుడైతే present twenty five thousand eight gates ద్వారా ఆపరేట్ చేస్తున్నాము.